శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. రాబోయే 2026వ సంవత్సరంలో మిథున రాశి వారికి అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా వీరి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. 2025వ సంవత్సరంలో ఎన్నో కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఆర్థిక ఒడిదుడుకులు ఇలా సాగుతూ వెళ్ళిందండి. ఈ యొక్క 2026వ సంవత్సరం అంటేనే ముఖ్యంగా 2 + 0 + 2 + 6 = 1 అవుతుంది. నెంబర్ 1 మిథునానికి రవి, మిథునానికి అధిపతి బుధుడు, రవి బుధుడు మిత్రులే. 2025వ సంవత్సరంలో 6 మరియు 11వ అధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు నెంబర్ 9, 2 + 0 + 2 + 5 = 9 అయ్యింది. సో కొంచెం ఒడిదుడుకులు ఉండి ఉండి ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మంచి మార్పులు ఉండబోతున్నాయండి. ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ఈ వీడియోలో ఏంటంటే అన్ని కేటగిరీ వారికి, విద్యార్థులకి, ప్రేమలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రాపర్టీ సంబంధం, కుటుంబ సంబంధం, విదేశీయానము, ప్రేమ, వివాహ సంబంధం, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే సప్తమ దశమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము మొదట్లో మీకు వక్రీకరించిన స్థితిలో మీ రాశిలో ఉన్నా కూడా జూన్ 2వ తారీఖు నుండి ఆయన ముఖ్యంగా కర్కాటకంలోకి వెళ్ళబోతున్నారు. కర్కాటక రాశి అనేది గురుడికి బలమైన క్షేత్రం అండి. రెండవ స్థానం అంటే ధన కుటుంబ స్థానం అవుతుంది. సో ఈ యొక్క గురుగ్రహం మారటం వల్ల ఏంటంటే మీ యొక్క విలువలు అంటే వాల్యూస్ పెరుగుతాయి, ఆర్థిక స్థితి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఆత్మాభివృద్ధి, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మీకు పెరుగుతుందండి, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ యొక్క సలహాలు తీసుకోవడానికి జనాలు ముందుకు వస్తారు. గురుగ్రహం రెట్రోగ్రేడ్ అవుతారు కదా, ఆ సమయంలో కూడా విలువలైతేనేమి, ఆర్థిక విషయాలైతేనేమి, మానసిక శాంతి మీద కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. శనిశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరం పొడవునా దాదాపు చివరి దాకా కూడా 10వ ఇంట్లోనే మీకు మీనరాశిలో ఉంటారు. సో ముఖ్యంగా ఎవరైతే కనుక క్రమశిక్షణతో ఉండి ఉంటారో, సిస్టమేటిక్గా ముందు గోల్స్ పెట్టుకుని కష్టపడి పనిచేస్తూ ఉంటారో అలాంటి వారికి ఫలితాలు స్లో స్లోగా వస్తాయి. కొంచెం ఆలస్యమైనా కూడా మంచి ఫలితాలు ఉంటాయి, బలంగా స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి so don't lose the hope, కష్టపడి ముందుకు వెళ్ళండి, డెఫినెట్గా మంచి మార్పులు ఉంటాయండి. 2026వ సంవత్సరం అనేది మిథున రాశి వారికి రీసెట్ అండ్ రైజ్ లాంటిదండి. సో మనము 10-15 రోజులు మొబైల్ వాడకున్నా, లేకుంటే ఎవరీ 15 డేస్కి ఒకసారి మనకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, రీసెర్చ్ చేయండి, రిఫ్రెష్ చేయండి. అలాంటిదే ఈ సంవత్సరం కూడా. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరంలో మంచి అభివృద్ధి ఉంటుంది. సో మంచి మంచి లాభాలు ఉండబోతున్నాయి. విద్యార్థులకు కూడా ప్రత్యేకమైన సంవత్సరం. సంవత్సరం మొదట్లో కొంత ఫోకస్ తగ్గుతుంది, డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. కానీ జూన్ తర్వాత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది విద్యార్థులకి. హైయర్ ఎడ్యుకేషన్ అయితేనేమి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి పార్టిసిపేషన్ ఎవరైనా చేస్తూ ఉంటారో వారికి సహకారం, గురువు సహకారం, పెద్దల సహకారం ఉంటుంది. టైం కూడా సహకరిస్తుందండి. సో కాబట్టి ఎక్కువగా హ్యాండ్ రైటింగ్ రాయటము, ప్రాక్టీస్ చేయటము, మాట్లాడటము, టీచింగ్ ఇలాంటి వాటిలో ఉన్నవారికి కూడా ఆసక్తి పెరుగుతుంది. టీచింగ్ మీద, హ్యాండ్ రైటింగ్ మీద, కమ్యూనికేషన్ మీద ఆసక్తి పెరుగుతుంది. సో రెగ్యులర్గా స్టడీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళండి. క్లమ్జీనెస్ వద్దండి. ఒక చిన్న నోట్బుక్ పెట్టుకోండి, కొత్త కొత్త ఐడియాలు ఏవైతే వస్తూ ఉంటాయో రాస్తూ ఉండండి. వీక్లీ రివ్యూ చేసుకోండి. సో ఈ వీక్లో చదివిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఒకసారి రివ్యూ చేసుకొని రివైజ్ చేసుకుంటూ ఉండండి. సో అలా ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా బెస్ట్ ఇయర్ అని చెప్పవచ్చు అండి. మరి ప్రేమ సంబంధాలు చూస్తే మంచి కమ్యూనికేషన్ తోటే మెచ్యూర్డ్గా మీరు మాట్లాడే మాటలైతేనేమి, మీ ఆలోచన విధానం రెస్పెక్ట్, గౌరవంతో ఉండగలిగితే సో మిస్అండర్స్టాండింగ్ లేకుండా ముందుకు వెళ్తుందండి. లేదంటే స్టార్టింగ్లో మిస్అండర్స్టాండింగ్స్ కాస్త వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సంవత్సరం చివరిలో ఏంటంటే ఎక్కువ ఎమోషనల్ బాండింగ్తో ఉంటారండి. గాఢమైన ఎమోషనల్ బాండింగ్తో గడుపుతారు మీరు ఈ సంవత్సరం. సో వ్యక్తిత్వం గురించి, విలువల గురించి తెర వెనక మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా వ్యక్తి ఉన్నప్పుడే మాట్లాడాలి. ఒక వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి థర్డ్ పర్సన్ దగ్గర మాట్లాడడం కరెక్ట్ కాదు. సో కాబట్టి కన్వర్జేషన్ టాక్ అనేది క్వైట్గా, డీసెంట్గా ఉండాలండి. సో ఎవరైతే ప్రేమలో ఉన్నవారు ఉంటారో, మీరు ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఫోన్లు పక్కన పెట్టేసి ఒకరితో ఒకరు ఆత్మీయంగా మాట్లాడుకోండి. ఫోన్ కమ్యూనికేషన్ కాదనండి, ఇలా చేస్తూ ఉంటే బాండింగ్ అనేది పెరుగుతుంది, మిస్అండర్స్టాండింగ్ రాదు. ఉద్యోగస్తులకి ఏంటంటే మొదట్లో ప్రారంభంలో పని ఎక్కువగా ఉంటుంది, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. జూన్ నుండి లేదంటే అక్టోబర్ తర్వాత కానీ ప్రమోషన్లు కానీ లాభాలు కానీ వస్తాయి, డబ్బుల స్టేటస్ పెరుగుతుందని చెప్పాలి. ఎందుకయ్యానంటే ఇక్కడ మిథున రాశి వారికి దశమాధిపతి గురుగ్రహం, ఆయన ద్వితీయంలో ఉంటాడు జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 31 ద్వారా. 10 అంటే వృత్తి, 2 అంటే ధనం, వృత్తి ద్వారా ధనం వస్తుంది. ఏదైనా పాజిటివ్ మార్పు ఉందంటే నవంబర్ నుండి జనవరి 24 మధ్యలో గురుడు తృతీయానికి వెళ్తాడు. వెళ్ళి 9 చూస్తూ ఉంటారు. మార్పులు చేర్పులు, ఇక్కడ విదేశీయానం కూడా, దూర ప్రాంత ప్రయాణం, కంపెనీలో బ్రాంచ్ మారటము, ప్రాజెక్టు మారటం లాంటివి మనకు ముఖ్యంగా నవంబర్ 1 నుండి జనవరి 24 మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది. ఫారిన్ ట్రావెల్కి అవకాశం ఉంటుందండి. స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు కూడా అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. మీరు ముఖ్యంగా మీ యొక్క ప్రొఫెషన్లో క్రమశిక్షణ, రిలయబిలిటీ చూపించాలండి. సో డెఫినెట్గా మీ సక్సెస్ అనేది కొనసాగుతుంది. మిడ్ అంటే మధ్య ప్రాంతంలో సంవత్సరం మధ్యలో ఏంటంటే మీ యొక్క జీతం కానీ మీ యొక్క రోల్ కానీ పెరగడం కోసం కొన్ని నెగోషియేషన్స్ మీరు మేనేజ్మెంట్ చేస్తారు. సో కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే సోమవారం రోజున బుక్స్ కానీ చిన్నపిల్లలకి డొనేట్ చేస్తూ ఉండండి. పెన్స్ కానీ బుక్స్ కానీ బాగుంటుంది. సో ఏదైనా కొత్త ప్రాజెక్ట్ మొదలెట్టేటప్పుడు ఓం గణేశాయ నమః ఈ మంత్రం కూడా పఠిస్తూ ఉండండి 108 సార్లు. ఎలాంటి అబ్స్టాకిల్స్ లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. మరి వ్యాపారులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది? వ్యాపారులకు ఏంటంటే వ్యాపారం మొదట్లో మెల్లగా సాగుతుందండి, కానీ కన్సిస్టెన్సీ is the key అండి. ఎప్పుడైతే కనుక ఎవరైతే కనుక కన్సిస్టెన్సీగా ఎఫర్ట్స్ పెడుతూ ప్రోగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్తారో వారికే డెవలప్మెంట్ ఉంటుంది. జూన్ తర్వాత ఏమవుతుంది అయ్యానంటే జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 31 దాకా మీ యొక్క వ్యాపారాధిపతి 7వ అధిపతి గురుడు సింహరాశిలోకి వచ్చి ఆయన పంచమ దృష్ట్యత వ్యాపార స్థానాన్ని చూస్తూ ఉంటారు. ఏ ఇంటి ముందర ఆ ఇంటిని చూసుకుంటే ఎలాగైతే పాజిటివ్గా ఉంటుందో గురుగ్రహం సొంత ఇంటిని చూసుకుంటారు కాబట్టి జూన్ తర్వాత మంచి మంచి ప్రతిష్టాత్మకమైన వ్యాపార ఒప్పందాలు ఉంటాయండి. సో విద్య అయితేనేమి, అధ్యయనం అంటే స్టడీ చేయడం కానీ, విదేశీ మార్కెట్ అవకాశాలు బాగా ఉంటాయి. మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా స్టెబిలిటీ మీద ఫోకస్ చేయండి, టెంపరీ బెనిఫిట్స్ చూడకండి, లాంగ్ స్టాండ్ మీద మీ దృష్టి ఉండాలండి. బుధవారం రోజున మిథునం అంటే బుధుడు అధిపతి కాబట్టి కుబేర పూజ చేసుకోండి. ఆఫీస్లో అయితే చిన్న చిన్న మనీ ప్లాంట్ పెంచుకోవటము, బిజినెస్ వాల్యూస్ ఎథిక్స్ మీద కొద్దిగా క్వార్టర్ కంటే వీక్ 15 డేస్కి ఒకసారి రివ్యూ చేసుకోవడం లాంటిది, లేదంటే 3 మంత్స్కి ఒకసారి క్వార్టర్లీ మంత్స్ రివ్యూ చేసుకోవడం కూడా మంచిదండి. మీకు కనుక రావాల్సిన ధనము పేమెంట్స్ మీరు ఏదైనా బిజినెస్లో ఐటమ్ ఇస్తారు, లేట్ అయిందనుకోండి, సో డిలే పేమెంట్స్ మీద వస్తూ ఉంటే కనుక టర్మ్స్ మీద క్లారిటీగా ఉండండి, చెప్పండి ఇవి టర్మ్స్ ఉన్నాయి ఇది ఉన్నాయి అని క్లియర్గా చెప్తూ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. ధనం అయితే మీ పెట్టుబడి అయితే మీ ఫైనాన్షియల్ విషయంలో టర్మ్స్ మీద క్లారిటీ ఉండాలి మీకు. జూన్ తర్వాత ఆదాయంలో స్టెబిలిటీ ఉంటుంది, మీ యొక్క సేవింగ్స్ పెంచుకుంటారు, అసెట్స్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తారు మిథున రాశి వారు ఈ యొక్క జూన్ తర్వాత. సంవత్సర ఆరంభంలో ఏంటంటే హై రిస్క్ ఇన్వెస్ట్మెంటు, ఏదైనా స్పెక్యులేషన్స్కి లాంటి వాటికి దూరంగా ఉండటం మంచిదండి. ఆచితూచి అడుగులు వేయాలి. మీరు సంవత్సరం 4 క్వార్టర్లు ఉంటాయి కదా, క్వార్టర్ వైజ్గా మీరు బడ్జెట్ వేసుకోవాలండి. మనీ మిస్టేక్స్ ఎక్కడైతే కనుక లూప్ హోల్స్ ఉన్నాయో నోట్బుక్ రాసుకొని పలుసార్లు రివ్యూ చేసుకోవడం ఉత్తమం. మీరు ఇయర్ ఎండింగ్లో ఏంటంటే అట్లీస్ట్ ఒక 3 to 5 years కనుక టార్గెట్ విధించుకోగలిగితే బెటర్గా ఉంటుందండి. టెంపరీ బెనిఫిట్ చూడకండి, లాంగ్ టర్మ్ చూడండి. మరి వివాహం, దీర్ఘకాలిక సంబంధాల విషయాలకు వచ్చే వరకు మంచి వృద్ధి ఉంటుంది. వివాహం కాని యువతి యువకులకు వివాహం జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. సప్తమాధిపతి గురుడు జూన్ నుంచి అక్టోబర్ దాకా 2వ స్థానంలో బలంగా ఉంటాడు. తర్వాత 3వ స్థానానికి వెళ్ళి తన సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సో మీకు కమ్యూనికేషన్ పెరుగుతుంది ఈ యొక్క జూన్ తర్వాత మరియు నవంబర్ తర్వాత మంచి మంచి రిలేషన్షిప్ పరంగా మీరు ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. వివాహానికి జూన్ తర్వాత మాత్రం అనుకూలంగా బలంగా ఉంటుందండి. పెళ్ళై ఉన్నవారు ఎవరైతే ఉంటారో సో జీవిత భాగస్వామితో ఫ్రెండ్లీగా ఉండటం పైన మెచ్యూర్డ్ గోల్స్ మీద దృష్టి పెట్టాలండి ఇద్దరు కలిసి కూడా. మీరు ఏంటంటే సంవత్సరం ఆరంభంలో కెరీర్ గురించి, చిల్డ్రన్ వారి జీవన ప్రయాణం, పిల్లలు కనుక చదువుతూ ఉంటే వారి చదువు గురించి కానీ, లేదంటే వాళ్ళ వృత్తి వ్యాపారాల గురించి కానీ, వివాహం గురించి కానీ, ఇట్లాంటి వాటి గురించి స్టార్టింగ్లోనే మీరు మాట్లాడుకోవడం మంచిదండి. ఉద్యోగం లేని వారికి, మొదట్లో అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వారికి ప్రారంభంలో కొంచెం ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి. చివరిదాకా ఓకే అంటారు, లాస్ట్లో మళ్ళీ ఆఫర్ లెటర్ రాకపోవడం, ఇట్లాంటివి ఉంటాయి. కానీ జూన్ నుండి మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి అయితేనేమి, టీచింగ్లో ఉన్నవారికి అయితేనేమి, ట్రావెలింగ్ రంగంలో ఉన్న వారికి మంచి మంచి జాబ్ అవకాశాలు వస్తాయండి. So don't lose the hope. Weekly టార్గెట్లు పెట్టుకోవటం, డే గోల్స్ రాసుకోవటం, వీక్లీ టార్గెట్లు పెట్టుకోవడం. 2026 వస్తుంది కదా, yearly goals, long term goal అంటే 2026 end of the year వరకు ఏం గోల్ సాధించాలి, మిడ్ టర్మ్ గోల్స్ అంటే 6 మంత్స్లో గోల్స్ ఏంటి, షార్ట్ టర్మ్ గోల్ అంటే 1 మంత్ గోల్ ఏంటి, మన దాన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ వీక్లీ డైలీగా విధించుకోవడం, ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు సంవత్సరం మొదట్లో ఉండబోతున్నాం కాబట్టి విజన్ బోర్డు పెట్టుకోవటము, మీకు ఏదైనా మంచి ఉద్యోగం కావాలనుకోండి, సో ఆ ఉద్యోగానికి సంబంధించిన ఒక ఫోటో ఏదైనా పిక్ తీసుకొని అతికించుకోవటం కావచ్చు. కీవర్డ్స్ ఉంటాయి. So 2 lakhs per month salary, 3 lakhs per month salary, 1 lakh per month, ఇట్లా కీవర్డ్స్ తోటి మీరు ఫోటోతో పాటు సీయింగ్ is believing రాసుకుంటూ ఉంటే డైలీ వన్స్ ఆర్ ట్వైస్ చూస్తూ ఉంటే ఏంటంటే సబ్ కాన్షియస్లో మైండ్లో స్ట్రెంగ్తన్ అవుతుంది, దాని పరంగానే మీరు యాక్షన్స్ ఉంటాయండి. సో ఇమేజెస్తో రివ్యూ చేసుకుంటూ ఉంటే కనుక చాలా బెటర్గా ఉంటుందండి. సో మార్చి మాసం ఏంటంటే ఈ యొక్క కెరీర్కి, ఫారిన్ ట్రావెల్కి బెస్ట్ మంత్ అండి ఈ యొక్క మిథున రాశి వారికి. జూన్ 2వ తారీఖు తర్వాత 2వ స్థానానికి వెళ్ళడంతో మీ యొక్క ఇన్కమ్స్, మీ యొక్క వాల్యూస్లు పెరుగుతాయి, స్టేబుల్గా ఉంటారండి. ఇయర్ ఎండింగ్ వచ్చే వరకు గతంలో మీరు పెట్టినటువంటి కష్టానికి సమర్థవంతమైన ఫలితాలు వస్తాయి, నో డౌట్ అట్ ఆల్. మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. కాబట్టి సో ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తోనే ముందుకు వెళ్తే కనుక ఈ సంవత్సరం బెస్ట్ ఫలితాలు రాబట్టుకోవచ్చండి. అదేవిధంగా ప్రతిరోజు ఏంటంటే మార్నింగ్ ఉదయం లేవగానే చాలామందికి మొబైల్ చూసే అలవాటు ఉంటుంది. 6-7 అవర్స్ పడుకుని లేచిన తర్వాత సబ్ కాన్షియస్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ స్టేబుల్గా ఉంటుంది. కాబట్టి సో మార్నింగ్ రిఫ్లెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పొద్దున్న లేవగానే దినచర్య చూసుకోండి, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఈరోజు ఏంటి, పర్సనల్ లైఫ్ ఏంటి, ప్రొఫెషనల్ లైఫ్ ఏంటి, ఏం చేసుకోవాలి. సో తర్వాత మీరు స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, బాడీ స్ట్రెచింగ్ అని ఎక్సర్సైజ్ చేసుకొని తర్వాతనే మొబైల్ చూసుకోండి. సో అట్లా చూడటం వల్ల చాలా హ్యాపీగా డే అంతా ముందుకు వెళ్తుంది. అలా కాకుండా కొంతమంది లేవగానే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ లేకుంటే సోషల్ మీడియా చూడడం వల్ల ఏంటంటే ఎవరో వారి యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్కి, వారి యొక్క ఇంట్రెస్ట్లకి, వారి యొక్క ఆలోచన విధానానికి మనం వీడియో రూపంలో చూస్తూ ఉంటే సో మైండ్ అంతా డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి సో డేలో మొదలు లేవగానే రిఫ్లెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. వీక్లో ఒకరోజు నాలెడ్జ్ని పెంచుకోవటం, మీరు ఉన్న వృత్తి వ్యాపారాలు ఏ రంగంలో అయినా సరే కొంత అప్డేట్ చేసుకోవడం మంచిదండి. 15 రోజులకు ఒకసారి మనకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, ఈవెన్ మొబైల్లో అప్డేట్ అవుతుంటాయి, ల్యాప్టాప్లో అప్డేట్ అవుతూ ఉంటాయి, మనం కూడా అప్డేట్ అవ్వాలండి. సో ఒక చెట్టు ఎంతో ఏపుగా ఉంటుంది, ఒక నెల రోజుల పాటు ఒక 15 రోజులు నీళ్లు పోయకుండా ఉంటే కనుక జలము అనే శక్తి ఇవ్వకుండా ఆ చెట్టు పడిపోతుంది. అలానే మనిషి కూడా ఏంటంటే మనం ఏ రంగంలో ఉన్నా సరే జ్ఞానము, నాలెడ్జ్ అనే శక్తిని మన మైండ్కి ఇవ్వకపోతే మనం కూడా సమాజంలో పడిపోయినట్టుగా భావించాలండి. సో కాబట్టి వీక్లీ వన్ డే పెట్టుకోండి. బుధవారం రోజున బుధుడు బుద్ధికి కారకుడు కాబట్టి నాలెడ్జ్ గ్రో చేసుకోవడానికి ఆ రోజు ఏదైనా కొత్త కొత్త నేర్చుకోండి. మంత్లీ గోల్ పెట్టుకోవడము, దాంట్లో ఏంటంటే మంత్లీలో రివ్యూ చేసుకోవడంలో రిలేషన్షిప్స్, సంబంధ బాంధవ్యాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు, కెరీర్ రివ్యూ చేసుకోవడము, ప్లాన్ చేసుకోవడానికి ఇట్లా మనం కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మనం సంపాదిస్తూ ఉంటాం ఎంతో కొంత. మీకు దశమంలో శని ఉన్నాడు వృత్తి స్థానంలో, కాబట్టి ఏంటంటే చారిటీ ఇంపార్టెంట్. సాటర్న్ అంటే శని గ్రహం కదా, సో సాటర్న్కి బూస్ట్ ఇవ్వాలంటే నెల సంపాదనలో కొంచెం సర్వీస్ చేయండి. సో ధనస్థానంలో గురుడు ఉన్నారు, గురుడింట శని ఉన్నాడు, జూపిటర్ బ్లెస్సింగ్స్ శనికి బూస్ట్ అవుతుంది, జూపిటర్ బ్లెస్సింగ్స్ మీరు అందుకుంటారు కాబట్టి. సో కాబట్టి ఏంటంటే 2026వ సంవత్సరం మిథున రాశికి మళ్ళీ నిలబెట్టే సంవత్సరం అండి, మరింత ఎత్తుకు ఎదిగే సంవత్సరం ఇది. సో కాబట్టి ఏంటంటే మొదట్లో నుంచే స్టూడెంట్స్ అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, గృహిణులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, ఎవరైనా వారి వారి రంగాలలో గోల్స్ పెట్టుకోవటం, తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవటం, విజన్ బోర్డు పెట్టుకోండి, రివ్యూ చేసుకోండి. అంతేకాని ఓన్లీ మాస ఫలాలు, వార ఫలాలు, సంవత్సర ఫలాలు చూస్తూ మనం యాక్షన్ లేకుండా ఉంటే ఎలాంటి ఫలితాలు రావటం చాలా కష్టం. కాబట్టి ఏంటంటే మీ యొక్క అనుభవాన్ని కూడా గత సంవత్సరం జరిగిన విషయాలు కావని, రాబోయే సంవత్సరం ఎలా ఉండాలనుకుంటున్నారో, మీ గోల్స్ ఏంటో సో కామెంట్ రూపాన్ని తెలియజేయండి. సో రివ్యూ చేద్దాం. So thanks for watching. మీకు కనుక మిథున రాశి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మిథున రాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేశామండి. చాలామంది చూసే ఉండి ఉంటారు. చూడని వారి కోసం లింకును డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. మంచి విషయాలు అందులో ఉన్నాయి. ఇంతేకాకుండా మీరు కానీ మీ బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారు, ప్రాపర్ ఛానల్ దొరకట్లేదు అనుకున్నప్పుడు, సో అలాంటి వారి కోసం మేము ఏంటంటే తెలుగులో స్పష్టంగా అర్థమయ్యే విధంగా 30 days astrology beginners కోసం కోర్సు రూపొందించాం. సో ఎక్సలెంట్ కోర్స్ అండి. మీ యొక్క కన్వీనియంట్ టైంలో, కంఫర్టబుల్ టైంలో క్లాసులు, వీడియోలు వింటూ నోట్స్ రాసుకొని కూడా ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన నాలెడ్జ్ మీరు గెయిన్ చేయగలుగుతారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.